గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారం. మేము ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి ఇక్కడికి విచ్చేసినాము. మేము 2018లో టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎగ్జామ్ రాసినాము. ఆ రిజల్ట్ రీసెంట్గా వచ్చేసి ఇప్పటి వరకు కూడా ఆ పోస్టులు అనేది ఫిలప్ చేయలేకపోయింది. అలాగే అది ఫిలప్ కాకముందే మళ్ళీ వేరే నోటిఫికేషన్ కూడా వేస్తున్నారు. అలాగే మేము ఎన్హెచ్ఎంలో గత 20 సంవత్సరాలుగా ఈ ఎన్హెచ్ఎంలో కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నాము. మాకు రెగ్యులర్ చేయకుండా మళ్ళీ నోటిఫికేషన్ వేసినారు. అది కూడా కంప్లీట్ చేయకుండా మళ్ళీ కొత్త కొత్త నోటిఫికేషన్ వేస్తున్నారు. ఈ టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్ యొక్క ఈ రీసెంట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చాలామందిని పిలిచినారు. 4 ఫేజులలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చినాము. అది పూర్తి స్థాయిలో ఫిలప్ కాకుండా మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేసినారు. దయచేసి ఈ యొక్క పోస్టులను తొందరగా ఫిలప్ చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మా ఎన్హెచ్ఎంలో చాలా సంవత్సరాలుగా రిటైర్మెంట్ చివరి దశలో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్లకు చాలీ చాలని జీతాలతో జీవితం వెళ్ళబోస్తున్నారు. వారిని కూడా మీ యొక్క దృష్టికి తీసుకొస్తున్నాము. దయచేసి వారిని కూడా మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేసి మమ్మల్ని ఆదుకుంటారని మీకు విన్నవిస్తున్నాము. ఈ యొక్క పెరిగిన ధరల సమాజంలో బతకలేకపోతున్నాము. దయచేసి మా యందు మా తరపున మీరు ఆలోచించి మాకు న్యాయం చేయగలరని మీకు ఈ సందర్భంగా విన్నవిస్తున్నాము. వీటికి దాదాపు ఈరోజు మిమ్మల్ని కలవడానికి 200 మంది దాకా విచ్చేసినాము. మీకు కలిసే అవకాశం వస్తుందని మేము ఎదురు చూస్తున్నాము. దయచేసి మా సమస్యలు మీరు వింటారని మేము ఆశతో ఇక్కడికి వచ్చేసి ఈ ఛానల్ ద్వారా మీకు విన్నవిస్తున్నాము. మా యొక్క సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము.
2017లో మేము ఎగ్జామ్ రాసామండి. సో మాకు జూన్లో 1 ఇయర్ అవుతుందండి మాది జిఆర్ఎల్ పెట్టేసి. 1 ఇయర్ నుంచి మాకు ఇంతవరకు న్యాయం జరగలేదండి. 1 ఇయర్ నుంచి మేము రెగ్యులర్గా తిరుగుతున్నాము. రీసెంట్గా నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళ అందరికీ కూడా వెరిఫికేషన్ అయిపోయినాయి, ప్రొవిజనల్ లిస్ట్ వచ్చినాయి, అందరివి అయిపోయినాయి ఆల్మోస్ట్. మావి మాత్రం ఎందుకు జాప్యం చేస్తున్నారో, మావి మాత్రం ఎందుకు డిలే చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మాది ప్రెషర్ లేదంటున్నారు, పక్కన పెట్టేశారు, అసలు మా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. కాకపోతే మేము ప్రతి ఒక్కరి సీఎం నుంచి, మేము ఎమ్మెల్యే నుంచి, తర్వాత టీఎస్పీఎస్సీ నుంచి, సెక్రటరేట్ నుంచి అన్నీ తిరిగామండి. ఎవరు కూడా మాకు న్యాయం చేయట్లేదు. మేము ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి? మా ఏజెస్ అయిపోతున్నాయి, అందరు రిటైర్మెంట్కి దగ్గర వచ్చేస్తున్నారు, కానీ మాది ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయట్లేదు. I mean మా రిజల్ట్స్ రిలీజ్ చేయట్లేదు అండి. అసలు ఏంటి ప్రాబ్లం అనేది తెలియట్లేదు. అందుకే మేము సార్ దగ్గర, సీఎం సార్ దగ్గరకు వచ్చాము. వీలైనంత త్వరలో మాకు న్యాయం జరిపిస్తారని, మా రిజల్ట్స్ ఇచ్చేసి మమ్మల్ని ఆదుకుంటారని మేము కుటుంబ సభ్యులతో సహా అందరం వచ్చామండి. ఇంకా ఎన్నిసార్లు మేము తిరగాలి?
లేదు, కలవనివ్వట్లేదు. ఇస్తా అన్నారు, అపాయింట్మెంట్ ఇస్తా అన్నారు. సార్ మాకు న్యాయం చేస్తారని మేము ఇంతమంది ప్రతి ఒక్కరము ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ సార్ని మీట్ అవ్వాలని టైం అడుగుతున్నాం సార్ని. సార్ టైం ఇస్తే మాకు న్యాయం చేస్తారని మేము వెయిట్ చేస్తున్నామండి ఖచ్చితంగా. ఎందుకంటే ఏజ్ అయిపోతుంది అందరిది. ఎప్పుడో ఎగ్జామ్ రాసాం, 2017లో ఎగ్జామ్ రాసాము, 2024 ఇప్పటి వరకు అసలు మాకు ప్రొవిజనల్ లిస్ట్ అనేదే లేదు. సో వీలైనంత త్వరలో మాకు ప్రొవిజనల్ లిస్ట్ ఇస్తే మేము ఫీల్ బెటర్.
టీజీపీఎస్సి ద్వారా 2017లో నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాలు మా ఫలితాలు వెల్లడించలేదు. మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యింది. అయినా సరే కొన్ని జాప్యం వల్ల మా అవసరం లేదా లేకపోతే ఇంకొకటి మా తుది ఫలితాలు విడుదల చేయట్లేదు. మా తుది ఫలితాలు విడుదల చేస్తే మేము ఉద్యోగాలు ఎక్కుతాం. మేము నిరుద్యోగులము. కొన్ని 6-7 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ ఫలితాల గురించి. ఒక 20-25 సంవత్సరాల తర్వాత వెలువడిన మొదటి నోటిఫికేషన్ ఇది. కాబట్టి మా తుది ఫలితాలు వెంటనే వెల్లడించాలని సార్ గారికి, సీఎం గారికి విన్నవించాలని వచ్చినాం ఇక్కడికి.
అంటే గత ప్రభుత్వంలోనే అన్యాయం జరిగిందని మళ్ళీ ఇప్పుడు కూడా అంటే కొత్త ప్రభుత్వం తీసుకొచ్చారు, మార్పు జరుగుతుంది అంటున్నారు.
మార్పు జరుగుతుంది కాబట్టి ఆశించినాము.
ఏమైనా మార్పు?
మార్పుకు కూడా మేము కూడా ఒక కారణమైనాము. మార్పులో మా వంతు కృషి ఉంది కాబట్టి ఈ మార్పులో మేము భాగస్వామ్యమనే చెప్పడానికి ఇక్కడ వరకు వచ్చాము. ఆ విషయం సీఎం గారి దృష్టి వరకు తీసుకుపోవడానికి వచ్చినాము ఇక్కడికి.
మా 67/2000 నోటిఫికేషన్ సార్. 2017లో మాది మనకు ఆ నోటిఫికేషన్ ఇచ్చారు. 2018లో ఎగ్జామ్ రాయడం జరిగింది. 2023లో రిజల్ట్ ఇచ్చారు. రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక రిజల్ట్ ఇచ్చిన తర్వాత మాకు జిఆర్ఎల్ పిలిచారు. జిఆర్ఎల్ పిలిచి సర్టిఫికేట్ 1:3 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యి 9 నెలలు అయింది సార్. 9 నెలలు అయినా కూడా ఇప్పటివరకు మాకు ఆ తుది ఫలితాలు రిలీజ్ చేయాలి, కానీ ఆ తుది ఫలితాలు రిలీజ్ చేయట్లేదు. దట్టు ఇంకొకటి ఏంటంటే మాకు ఇప్పుడు నెక్స్ట్ అది రిజల్ట్ ఇవ్వకపోగా ఇంకొకటి ఏంటంటే కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కొత్త నోటిఫికేషన్ ఇచ్చినా కూడా మేము ఇప్పుడు ఆ ఎగ్జామ్ రాసే పరిస్థితిలో లేము. మాకు దీంట్లో ఏజ్ బార్ అయిపోయింది. ఏజ్ బార్ అయ్యి కూడా మాకు అది మా గ్రేస్ పీరియడ్ ఇచ్చినా కూడా మాకు సరిపోదు సార్. మాకు దయచేసి మాకు సీఎం గారు ఎట్లయినా చేసి ఇది త్వరగా ఈ తుది ఫలితాలు రిలీజ్ చేయాలని మీ ద్వారా సవినయంగా వేడుకుంటున్నామండి.
టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ ఫలితాలు, టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ తుది ఫలితాలు, టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ తుది ఫలితాలు. రేవంత్ అన్న రావాలి.
మేము 2017లో నోటిఫికేషన్లు పడ్డది. Notification number 67 lab technician రాసినాము. అయితే 2021లో మళ్ళీ లాస్ట్ ఇయర్ ఏమో జిఆర్ఎల్ ఇచ్చారు మాకు. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో వెరిఫికేషన్ కూడా అయిపోయింది సార్. వెరిఫికేషన్ అయిన ఒక సంవత్సరం తర్వాత కూడా దీనికి ప్రాసెస్ ప్రాపర్గా జరుగుతలేదు కాబట్టి మేము దీని కొరకు రిజల్ట్ కొరకు కోరుకుంటున్నాం. రిజల్ట్ వెంటనే విడుదల చేయాలని పదే పదే టీఎస్పీఎస్సికి ఫోన్లు కూడా చేశాము. చేస్తే వాళ్ళది ఒకటే ప్రతిసారి ఒకటే ఉన్నది వాళ్ళది. మేము రేపు ఎల్లుండి వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అంటే ఎప్పటిదాకా వెయిట్ చేయాలా?
ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా 1 వీక్ అని చెప్తున్నారు.
ఎన్నిసార్లు వెయిట్ చేయాలి? వెళ్ళినప్పుడల్లా 1 వీక్ అంటున్నారు. మళ్ళీ ప్రతిసారి వాళ్ళకు ఫోన్ చేసినప్పుడు వెయిట్ చేయండి, ఒక 2 to 3 డేస్లో వచ్చేస్తాయని చెప్తారు. కానీ ఇదే హామీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం హామీ ఇస్తలేరు. వాళ్ళకు కూడా టీఎస్పీఎస్సీలో ఉన్న మన కాలర్ సెంటర్ వాళ్ళకు కూడా ఈ నోటిఫికేషన్ గురించి ఏం తెలియదు, వాళ్ళకు కూడా ఏం అవగాహన లేనట్టున్నది.
హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేస్తే కూడా వాళ్ళు
మరి వాళ్ళ కూర్చుండబెట్టి కూడా ఏం ఫాయిదా లేదు అక్కడ కూడా. మాకైతే ఇట్లా అనిపిస్తున్నది. అయితే కావున ఈ వెంటనే రిజల్ట్ విడుదల చేయాలని రేవంత్ అన్నకు మేము మీ ద్వారా, మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాము.
మీ ద్వారా సవినయంగా వేడుకుంటున్నాం.
కాబట్టి.
మేము టీఎస్పీఎస్సి ల్యాబ్ టెక్నీషియన్ 2017 నోటిఫికేషన్ ద్వారా మేము ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ తర్వాత 1:3 రేషియోలో మాకు వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. తర్వాత రిజల్ట్ మాకు ఫైనల్ లిస్టు అంటే ఉత్తీర్ణత వాళ్ళు జాబ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళ లిస్టు మాకు ఇంతవరకు పెట్టలేదు. దాంట్లో జాప్యం జరుగుతుంది. 2017 నుంచి ఈనాడు 2024 వరకు సుమారు 7 సంవత్సరాలు గడుస్తుంది సార్. మేము పరీక్ష రాసి మా యొక్క వెయిట్ అంతా కూడా కోల్పోతున్నాం. మా యొక్క జీతాలు అవన్నీ కూడా ఆ సర్వీస్ కూడా మేము కోల్పోయినాం. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు మాకు మా పట్ల న్యాయం చేస్తారని, నిరుద్యోగుల పట్ల మమ్మల్ని ఈ ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని మేము మీ ముఖ్యమంత్రి కార్యాలయానికి నలుదిశల తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల నుంచి మేము ఈ రోజున మూకుమ్మడిగా మన ముఖ్యమంత్రి గారి కోసం మేము వెయిట్ చేస్తున్నాము. ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి మేము ఇచ్చిన తర్వాత అతి త్వరగా ఈ తొందరలోనే మాకు వారి యొక్క ఫైనల్ లిస్టు ఉత్తీర్ణతలో ఎవరైతే జాబ్ వచ్చిందో ఆ లిస్టు పెడితే మేము దాన్ని చూసుకొని సంబరపడతామని ఈ రోజున అందరం కొన్ని రాష్ట్రం వ్యాప్తంగా వందలాది నిరుద్యోగులము ఇక్కడికి తరలి రావడం జరిగింది.
ఇంతకుముందు ఎప్పుడన్నా అర్జీ పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయా? అంటే ఈ ముఖ్యమంత్రి గారి
ఇంతకుముందు కలవడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా చాలా పలుమార్లు మేము ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఓఎస్డి గారు కూడా వాళ్ళు మాట ఇచ్చి మేము చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన ఉద్దేశము ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారిని మేము కలిసి మేము వారితో మాట తీసుకున్న తర్వాతనే మేము వెనుదిరగడం జరుగుతుంది.
అంటే గవర్నమెంట్ వచ్చినాక అంటే నిరుద్యోగులకు న్యాయం చేస్తా ఉన్నారు.
ప్రగతి భవన్ కూడా విజిట్ చేసినాము.
ఆ నమ్మకంతో మేము ఇంతవరకు వచ్చినాం సార్. నిరుద్యోగులు న్యాయం చేస్తా ఉన్నారు. సార్ కూడా మాకు కలిస్తే న్యాయం జరుగుతుందని మేము ఆశావాదులుగా మేము ఇక్కడికి వచ్చినాము. మేమంతా కూడా దాదాపు అంత మీరు స్టూడెంట్స్. మేము ఆల్రెడీ కాంట్రాక్ట్ ఉద్యోగులలో రకరకాల ఎన్హెచ్ఎం కావచ్చు, నాకో కావచ్చు, ఇంకా టీబీలలో జాబులలో చేస్తున్నాం. సర్వీస్ మార్క్స్ కూడా కలిసినాయి. కానీ ఈ రోజున 45 నుంచి 50 సంవత్సరాల వరకు మేమంతా వయసు మళ్ళిన వారు. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, మాకు సర్వీస్ కూడా పోతుంది సార్. 7 సంవత్సరాలు అంటే టీఎస్పీఎస్సీలో ఇంతవరకు కూడా ఇంత జాప్యం జరిగిన నోటిఫికేషన్ ఏది కూడా లేదు. మా కళ్ళ ముంగట 2022 కావచ్చు, 2023లో జరిగిన వాటి కూడా ఇలా ఉద్యోగం ఇచ్చి వాళ్ళు జీతం తీసుకుంటారు సార్ మా కళ్ళ ముందర. మేము దాన్ని చూసి మేము తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడైనా మా మీద దయ చూపాలని ముఖ్యమంత్రి గారికి మేము మరీ మరీ విన్నవించుకుంటున్నాము. మీ మీడియా ద్వారా మేము తెలియజేసి మీ యొక్క టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ ఫలితాలు, టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ తుది ఫలితాలు, టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ తుది ఫలితాలు. రేవంత్ అన్న రావాలి.